నమస్తే అండి. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి యావత్ ప్రపంచం మొత్తం కూడా ఘనకరంగాను జయకరంగాను జరుపుతున్నారు. ఎందుకంటే ఆ యొక్క మహనీయుడు చేసినటువంటి త్యాగాలకు, ఆయన చేసినటువంటి కృషికి ఈనాటికి కూడా మరువలేనటువంటిది. మనం చూసినట్లయితే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అణగారినటువంటి వర్గానికి ఎంతగానో కృషి చేశాడు. ఆయన సమాజం కోసం విప్లవ రథసారథిగా, నవభారత నిర్మాతగా, హక్కుల పరిరక్షణ కోసం పరిరక్షకుగాను, నవబుద్ధ సిద్ధాంతాల్లో అనేక ముఖ్యమైనటువంటి పాత్ర వహించినటువంటి ఘనత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి చెందుతుంది. భారతరత్న అవార్డు పొందినటువంటి మహానుభావుడు, గొప్ప విద్యావేత్త. ప్రపంచంలో ఇప్పటివరకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అభ్యసించినటువంటి విద్యలు ఎవరు కూడా చేయలేదు. అది చాలా ఘనార్హం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరి ముఖ్యంగా యావత్ భారతదేశానికి ఈరోజు మరి బాబు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఆయనను జ్ఞాపకం చేసుకున్నటకు ఎంతగానో మరి మనం ధన్యులంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్ళి విద్యాభ్యాసం నుండి మనం చూసినట్లయితే ఆయన యొక్క అంబేద్కర్ గారు తన యొక్క జీవితాన్ని చిన్నతనం నుండి కూడా చాలా మరి కష్టతరంతోనూ చాలా మరి మనం చూసినట్లయితే అంబేద్కర్ గారు 1891 సంవత్సరం ఏప్రిల్ 14 తారీఖున మౌగ్రామంలో జన్మించారు. 19 ఏప్రిల్ 14న నేటి మధ్యప్రదేశ్లోని మౌగ్రామంలో ఆయన జన్మించడం జరిగింది. కంటోన్మెంట్ పట్టణంలో మిలిటరీలోని సుబేదార్ మేజర్గా పనిచేస్తున్నటువంటి తన తండ్రి గారు శ్రీ రామ్జీ గారు, మరి తల్లిగారు భీమాబాయి గారు, వీరికి 14వ సంతానంగా జన్మించి మరి 12 మంది సోదరిమణులు, ఇద్దరు సోదరులతో కలిసి చివరి సంతానంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు జన్మించారు. మరి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. విద్యాభ్యాసం ఆ యొక్క మౌ గ్రామంలోనే ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క విద్యాభ్యాసం ప్రారంభించేటప్పుడు విద్యాభ్యాసంలో అక్కడే అంటరాని కుల వ్యవస్థ అన్నటువంటిది ఎదుర్కోవడం జరిగింది. అయితే బాబా సాహెబ్ గారు, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు పాఠశాలలో చేరినప్పుడు అక్కడ రెండు కుండలు పెట్టడం జరిగింది. ఒకటి హిందువులకు, రెండు మహమ్మదీయులకు పెట్టడం జరిగింది. అయితే అంబేద్కర్ గారికి దాహం వేసినప్పుడు ఆ యొక్క కుండలో ఉన్నటువంటి వాటర్ తాగినప్పుడు అక్కడ అది చూసినటువంటి వారు ఇది అంటరాని వారు తాగినటువంటిది అని ఆ యొక్క విషయాన్ని తీసుకెళ్ళి ప్రిన్సిపల్ గారు చెప్పినప్పుడు ఆ యొక్క ప్రిన్సిపల్ గారు ఆ పాఠశాలలో మూడో కుండ ప్రవేశపెట్టడం జరిగింది. అంబేద్కర్ గారు దాన్ని వ్యతిరేకించి ఆ కుండను పగలగొట్టాడు. మరలా మరొకసారి ఆ యొక్క మూడో కుండను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ కుండను కూడా పగలగొట్టి అక్కడ విద్యాభ్యాసం నుండి అంటరానితనం నిర్మూలన కోసం కృషి చేసినటువంటి కృషివలుడు, గొప్ప యోధుడిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ మరి డిగ్రీ ఈ యొక్క విద్యాభ్యాసంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఆ యొక్క విద్యను అభ్యసించి మరి ప్రపంచంలోనే నేటికి ఆయన చేసినటువంటి విద్యలు ఎవరు కూడా చేయలేదు. కాబట్టి ఈనాడు ఈ విధంగా ఈ యొక్క ఫలాలను అనుభవిస్తున్నారంటే భారత రాజ్యాంగ నిర్మాత, రూప శిల్పి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగం రాయడానికి కమిటీలు మొత్తం 7 సభ్యులు ఉన్నప్పుడు ఆ 7 సభ్యులు మరి చాలా బిజీతో ఉన్నప్పుడు ఆ కమిటీలో ఒక వ్యక్తి చనిపోయాడు, రెండో వ్యక్తి అమెరికా వెళ్ళిపోయారు. మిగతా ఉన్నటువంటి వారు వారి యొక్క రాజకీయ జీవితాలకు అంకితమైపోయారు. ఆ రాజ్యాంగ భారం మొత్తం కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి భుజస్కంధాల మీద పడింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రూపకల్పనకు తన యొక్క శాయశక్తుల కృషి చేసి తను ఎంతగానో ఆ యొక్క కృషి వరుడు అనటంలో అతిశయోక్తి లేదు. భారత రాజ్యాంగానికి ఆ 7 సభ్యుల్లో మిగతా వారంతా దూరమైనప్పుడు కూడా ఆ యొక్క భారత రాజ్యాంగ భారం మొత్తం కూడా అంబేద్కర్ గారు భరించి భారత రాజ్యాంగ రూపకల్పనకు కృషి చేశాడు. ఆనాటి కాలంలో 60 దేశాలు సందర్శించి అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పరిశీలించి భారతదేశానికి ఒక మహోన్నతమైనటువంటి ఉన్నతమైన రాజ్యాంగం కావాలి, భారతదేశానికి రాజ్యాంగం కావాలి అని మరి బాబాసాహెబ్ గారు ఎంతగానో కృషి చేశారు.
ఈ విధంగా 60 దేశాలు తిరిగి 11 సార్లు ఈ యొక్క కమిటీ సమావేశం ఏర్పాటు చేసి ఆ కమిటీలో ఉన్నటువంటి 165 రోజులు పనిచేసి భారత రాజ్యాంగ రూపకర్తగా, భారత రాజ్యాంగ నిర్మాణతగా, భారత రాజ్యాంగానికి కూర్పును అందించినటువంటి ఘనత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి చెందుతుంది. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంబేద్కర్ గారు ఆనాడు మరి చేసినటువంటి త్యాగరీతిగానే ఈనాడు ప్రపంచం మొత్తం కూడా మరి భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నాం. ప్రపంచ దేశాలు వారి యొక్క రాజ్యాంగాన్ని రాసుకున్నప్పటికీ కూడా వారి యొక్క రాజ్యాంగంలో మార్పులు వచ్చి ఆ యొక్క రాజ్యాంగాన్ని వారు చేంజ్ చేసుకున్నారు. నేటికి కూడా మరి ఆ యొక్క రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నామంటే ఆ ఘనత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాల వ్యవధిలో రాసి ఈ యొక్క ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగాన్ని ఆనాటి కాలంలో రాయటానికి ఎంత ఖర్చు అయిందయ్యా మనం కానీ చూసినట్లయితే భారత రాజ్యాంగాన్ని రాయటానికి ఆనాటి దినంలో 64 లక్షల రూపాయలు ఖర్చు అయింది. అనగా భారత రాజ్యాంగ నిర్మాత తన యొక్క శాయశక్తిని అంతా కూడా మరి తన శక్తిని దారబోసి భారత రాజ్యాంగాన్ని నిర్మించినందుకు ఆనాటి దినాల్లో 64 లక్షల రూపాయలతో రాజ్యాంగాన్ని రూపించింది. ఈ విధంగా భారత రాజ్యాంగాన్ని మరి దేశం యొక్క భారతదేశానికి అందించిన ఘనత బాబాసాహెబ్ గారు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి చెందుతుంది. కాబట్టి ఈనాడు మనం కుల వ్యవస్థ నుండి, వర్ణరహిత సమాజం నుండి, వెనుకబాటుతనం నుండి ఈ యొక్క రిజర్వేషన్లో దాంట్లో కావాల్సినటువంటి ఆ యొక్క రాజ్యాంగంలో లిఖించబడిన రీతిగా ఈనాడు రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నటువంటి ఆ యొక్క భాగ్యం కూడా అంబేద్కర్ గారు ఇచ్చిందే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అట్టి మహనీయుడిని మనం ఈరోజు స్మరించుకుంటూ ఆ యొక్క అంబేద్కర్ గారి యొక్క చేసినటువంటి కృషి, వారు ఆయన చేసినటువంటి త్యాగం, ఆయన చేసినటువంటి గొప్పతనాన్ని నేటి ప్రభుత్వంలో నేటి ఉన్నటువంటి యువత ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క మహనీయుని యొక్క ఘనకార్యాలను మనం స్మరించుకుంటూ ఈనాడు ప్రపంచ దేశాలలో భారత్ అగ్రగామిగా మరి ఏ రంగంలో చూసినప్పుడు కూడా 4-5 స్థానంలో ఉన్నటువంటి ఆ మహాఘనత తెచ్చినటువంటి మహానుభావుడు కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అని తెలియజేయడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ 14 ప్రపంచం, భారతదేశం మొత్తం, యావత్ భారతదేశం మొత్తం కూడా ఒక మహా ఉజ్జీవమైనటువంటి పండుగ జరుపుకుంటుంది. కాబట్టి ఈరోజు ఒక మహోన్నత పండుగ భారతదేశం జరుపుకుంటుంది. కాబట్టి ఆయన చేసిన త్యాగాలను, ఆయన చేసినటువంటి ప్రతిఫలాలను మరువలేం, ఎన్నటికీ కూడా మరి అలాగే ఉండిపోతాయి. కాబట్టి కుల వ్యవస్థలు కానీ, మత వ్యవస్థలు కానీ, రాజకీయ విషయాల్లో కానీ, రిజర్వేషన్లు కానీ ఈనాడు ఆ యొక్క ఫలాలు అనుభవిస్తున్నామంటే అంబేద్కర్ గారి యొక్క ఘనత. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు అంబేద్కర్ గారి యొక్క మరి భావితరాల గురించి కృషి చేసినటువంటి కృషికి నిదర్శనంగా గుర్తుండిపోతుంది. కాబట్టి ఈ వీడియోని చూసినట్టు మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరి ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలకు అంబేద్కర్ గారి గురించి తెలియచేయండి, వారికి ఈ యొక్క విషయాలను పంపించండి. మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను, ఈ యొక్క వీడియో చూస్తే మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Okay, thank you.